Shloka a day Bhagavad Gita chapter 1 shloka number 3. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మూం వ్యూఢం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో ఏమని అంటున్నాడంటే, పాండుపుత్రాణం, పాండు యొక్క పుత్రులు అంటే పాండవుల మహతీం చమం, వాళ్ళ సైన్యాన్ని చూడండి. ఎందుకు? ద్రుపద పుత్రేన, ద్రుపద మహారాజు యొక్క కొడుకు దృష్టద్యుమ్నుడు, తవ శిష్యేన ధీమత, మీకెంతో ఇష్టమైన శిష్యుడు దృష్టద్యుమ్నుడు ఏం చేశాడు? వ్యూఢాం, ఎంతో వ్యూహాత్మకంగా వాళ్ళ సైన్యాన్ని నిలబెట్టాడు అని చెప్తున్నాడు. ఇక్కడ ఈ శ్లోకంలో దృష్టద్యుమ్నుని పేరు వాడకుండా దుర్యోధనుడు ద్రుపద మహారాజు పేరు ఎందుకు వాడాడు? ద్రుపద పుత్రేనా అని. ఎందుకంటే గతంలో ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు ఒకే చోట చదువుకుంటున్నప్పుడు ద్రుపద మహారాజు ద్రోణాచార్యునికి తన రాజ్యంలో సగం రాజ్యం ఇస్తా అని చెప్తాడనమాట. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ద్రోణాచార్యునికి ఒక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు పాల కోసం ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు పాలకి. అప్పుడు ద్రుపద మహారాజు చెప్పిన మాటలు గుర్తొచ్చి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్తే ద్రోణాచార్యుడిని చాలా అవమానిస్తాడు. నువ్వెవరు, నేనెవరు, నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అని. అందుకే దుర్యోధనుడు ఇవన్నీ గుర్తు చేస్తున్నాడు ద్రోణాచార్యునికి. మీరు అసలు పాండవుల వైపు ఉండాల్సిన అవసరమే లేదు, కొంచెం కూడా ఇలా చేశారు వాళ్ళందరూ. ఆ ద్రుపద మహారాజు వాళ్ళ కొడుకు ఇప్పుడు పాండవుల వైపు ఉన్నాడు అని. ఇంకా ఈ దృష్టద్యుమ్నుడు ఎవరంటే, ద్రుపద మహారాజు ఒక యజ్ఞం చేస్తాడు, ద్రోణాచార్యుణ్ణి డిఫీట్ చేసే కుమారుడు కావాలి అని. అలా పుట్టిన అతనే దృష్టద్యుమ్నుడు. ఇవన్నీ గుర్తు చేసి మీరు మా వైపే ఉండండి ద్రోణాచార్య అని దుర్యోధనుడు చెప్తున్నాడు అనమాట. హరే కృష్ణ, thank you.